Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో వరద సునామీ సృష్టించింది. ఎందరో అసువులు బాసారు, వేల మంది నిరాశ్రయులయ్యారు. వీరికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ సందర్భంగా వరద బాధితులకు తోడుగా మేము సైతం అంటూ ప్రైవేట్ పాఠశాలలు ముందుకు కదిలాయి. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో బుధవారం ప్రైవేట్ పాఠశాలలైన విజ్ఞాన్, క్రీస్తుజ్యోతి, వివేకానంద, సరస్వతి విద్యామందిర్ మరియు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు గ్రామంలో భిక్షాటన చేశారు. ప్రైవేట్ పాఠశాలలు ప్రధానోపాధ్యాయుల సమక్షంలో స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్ఐ మురళి విచ్చేసి వరద బాధితులకు సహాయం చేయడం మంచి కార్యక్రమమని, కూడు గూడు నీడ కోల్పోయిన వారికి మనవంతు సహాయం చేద్దామని తన వంతు సహాయంగా కొంత నగదు సహకారం చేశారు. అనంతరం విద్యార్థులు గ్రామ పురవీధులలో భిక్షాటన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మల్లికార్జున, కృష్ణవేణి, ప్రసాద్, రామకృష్ణారెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వాస్తవానికి ఒక పేదవాడు ఇల్లు కూలితే మహా అయితే చిన్న చిన్న గాయాలు మాత్రమే. అదే ధనవంతుడు ఇల్లు కూలితే కనీసం శవం కూడా దొరకదు. ఇది గుర్తుపెట్టు.
ఉండమ్మా.
బంధాలు బంధుకోవాలి కాబట్టి దాతలకు నమస్కారం.
స్వామి.
గత కొద్ది రోజులుగా ప్రవాహ తీవ్రతకు విజయవాడలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైనాయని మనం సోషల్ మీడియా ద్వారా గమనించాం. ఇప్పటికే అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం కొరకు విద్యాభారతి, సేవాభారతి సోమందేపల్లి కార్యకర్తలు మీ చెంతకు వచ్చినప్పుడు మీ చేతనైనంత సహాయాన్ని.
పల్లి సంబంధిత కార్యకర్తలు మీ చెంతకు వచ్చినప్పుడు వారికి మీ వంతుగా సహృదయ.
ప్రజలందరికీ నమస్కారాలు. విజయవాడలో వచ్చిన భారీ వర్షాల వల్ల వరదల ప్రభావంతో జనాలకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది. అక్కడ నివాసాలు కానీ, వాళ్ళకి తినడానికి తిండి కానీ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక సహాయ చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడుగా రాష్ట్రంలోని, దేశంలోని అనేక మంది స్వచ్ఛందంగా విరాళాలు ఇస్తున్నారు. అందులో భాగంగా సోమందేపల్లిలో ఈరోజు Z P high school Somandepalli, Vignana high school, Peace Jyothi school, Saraswati Vidya Mandir, Vivekananda school విద్యార్థులతో సోమందేపల్లి పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించి విద్యార్థుల ద్వారా విరాళాలు సేకరించి ప్రభుత్వానికి చేర్చాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా గ్రామం అంతా తిరిగి మేము విరాళాలు సేకరిస్తున్నాము. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.
గ్రామ ప్రజలకు మరియు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి సేవాభారతి విద్యాభారతి ద్వారా ఈ కార్యక్రమాన్ని వరద బాధితుల సహాయార్థం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం సేవాభారతి విద్యాభారతి కార్యక్రమం ద్వారా సహాయ సహకారాలు అందించేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విజయవాడలో జరిగిన భారీ విధ్వంసం చూస్తున్నాం. ఆ విధ్వంసానికి ఉడతాభక్తిగా మన సోమందేపల్లి నుంచి కూడా కొద్దిగా సహాయం అందించాలని మన చేతనైన దాతలు విరాళంగా విరివిగా విరాళాలు ఇచ్చారు, తీసుకుంటున్నాం. ఈ విరాళాలని సీఎం సహాయ నిధికి పంపిస్తామని తెలియజేస్తున్నాం. అంతేనా? ఇంకా.
ప్రజలందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈ ర్యాలీ నిర్వహించడానికి విచ్చేసినటువంటి ఆ, వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ఆ, కరెస్పాండెంట్లకు, తర్వాత అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులు మరియు ఈ సోమందేపల్లి ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మరి ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామంటే, ఈ విజయవాడ, గుంటూరు అక్కడ వచ్చినటువంటి ఆ వర్షాల ప్రభావంతో, వరదల కారణంతో అక్కడ ఆ వ్యవస్థ అంతా కూడా అతలాకుతలమైంది. ఆ అతలాకుతలమైనటువంటి వ్యవస్థను గాడిలో పెట్టడం కోసము ప్రభుత్వము అనేక సహాయక చర్యలు చేపట్టింది ఇప్పటికే. అయితే వారితో పాటు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని కర్తవ్యంగా భావించి అందరూ కూడా తమ వంతు కృషి చేయాలని ఆ ఉద్దేశంతోనే ఈరోజు పాఠశాల యాజమాన్యాలు అన్ని కలిపి విద్యార్థులతో సహకారంతో ఈ యొక్క సోమందేపల్లి పుర వీధుల గుండా మనము ఆ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగా ప్రతి విద్యార్థి విద్యార్థులందరితో పాటు ప్రతి దుకాణానికి కావచ్చు, లేదా ఆ ప్రతి ఇంటికి కావచ్చు, ఆ.